M NEWS వీక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. సరికొత్త ఆశలతో, ఆశయాలతో 2026లోకి అడుగుపెడుతున్న వేళ మన M NEWS వార్తా బులెటిన్ కు స్వాగతం. పిఠాపురం పీ.దంతమూరులో వైభవంగా లక్షపత్రి పూజ, కాశీ తిరుపతి పండితుల ఆధ్వర్యంలో రుద్ర హోమంలో లోక కళ్యాణం కోసం పిఠాపురం మండలం పీ.దంతమూరు గ్రామంలో ఆధ్యాత్మిక వేడుకలు జరగనున్నాయి. అత్యంత ప్రాచీనమైన శ్రీ రాజరాజేశ్వరి సమేత నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 3వ తేదీన లక్షపత్రి పూజ, రుద్రహోమం నిర్వహించనున్నట్లు గ్రామ ప్రముఖులు కుంటముక్కల అబ్బు వెల్లడించారు. విశ్వమానవ కళ్యాణమే లక్ష్యంగా పుష్య పౌర్ణమి మరియు ఆరుద్ర నక్షత్రం సందర్భంగా ఈ విశేష పూజా కార్యక్రమాలను కుంటముక్కల కిరణ్ ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి పవిత్ర కాశీ క్షేత్రం మరియు తిరుపతి నుంచి వేద పండితులు విచ్చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. పిఠాపురంలో మీడియాతో మాట్లాడిన కుంటముక్కల అబ్బు భక్తులందరూ ఈ మహాయజ్ఞంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు. ప్రాచీనమైన ఈ ఆలయంలో జరిగే లక్షపత్రి పూజ కోసం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు.
అయ్యా, మాది పీ.దొంతమూరు గ్రామం అండి, పిఠాపురం మండలం, కాకినాడ జిల్లా. మా స్వగ్రామంలో అతి పురాతనమైనటువంటి నీలకంఠేశ్వర స్వామి వారు ఎన్ని తరాల నుంచో ఎవరో ఊహించని విధంగా చాలా కాలం నుంచి ఉంటే కొంతమంది ఊళ్ళో గ్రామంలో నివసించేవారు తీసుకొచ్చి గట్టు మీద పెట్టి పాక వేశారు. దినదిన ప్రవర్తమానమై ఆ పాక పెద్దల యొక్క సహకారంతో కొంతమంది ఆర్థికంగా పెద్దలు ఉపకారం చేసే వారి యొక్క సహాయంతో పెరిగి చాలా కాలం అయిన తర్వాత జనవరి 3వ తారీఖుని నా కుమారుడు కొవి పిఆర్ కిరణ్ ఆధ్వర్యంలో రుద్రహోమం, బిల్వార్చన, అమ్మ కుంకుమార్చన, లలితార్చన జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ వచ్చి ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు స్వీకరించగా కోరుతున్నాను. నమస్కారం. ఈ సందర్భంలో తిరుపతి నుంచి ప్రొఫెసర్ కొంతమంది ఘనాపాటీలు ఒక ఐదుగురు, వారణాసి కాశీ నుంచి ఇద్దరు మహాపండితులు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. అలహాబాద్ అంటే త్రివేణి సంగమం నుంచి గంగను కూడా తీసుకొచ్చి అభిషేకానికి వేయడానికి జరుగుతుంది. కాబట్టి అతి మహామాన్వికుడైనటువంటి ఆ శివుణ్ణి దర్శించుకుని ప్రసాదం స్వీకరించి మీకు భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.